ఇతిహాసాల్లో శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారం శ్రీకృష్ణ జన్మ జన్మదినం. కృష్ణాష్టమి అనగా కృష్ణ జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని పిలుస్తారు. శ్రీకృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తుంటారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపి వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడుతుంటారు. ఉయ్యాల కొట్టి కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టి ఊపుతూ రకరకాల పాటలు పాడుతూ కీర్తనలు పాడుతుంటారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్టి కట్టి రాత్రి సమయంలో పోటాపోటీగా ఉట్టిని కొడుతుంటారు ఇక్కడ యువకులు. అందుకే ఈ పండుగని ఉట్ల పండగ లేదా ఉట్లు తిరునాళ్ళని కూడా పిలుస్తుంటారు. శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. ఈ కృష్ణుడి రోజు కృష్ణుడి రోజు ఉదయాన్నే లేచి అభ్యంగ స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, అలాగే గడప గడపకు పసుపు కుంకుమలు, పూజా గదిలో ముగ్గులు అద్ది పూజకి సిద్ధం చేయాలి. బాలకృష్ణుడి ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపల వరకు కృష్ణుని పాదాలు ముగ్గులతో వేయాలి. ఇతర పూజలకు భిన్నంగా శ్రీకృష్ణుని పూజను మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ఆర ఆరంభించడం ఆనవాయితీగా వస్తుంది. వీలైతే ఆ సమయానికి కూడా పూజలు సాగి చేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే శ్రీకృష్ణాష్టమి పండుగ చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా కృష్ణాష్టమి పండుగ రోజున చాలా ప్రాంతాల్లో ఉట్లు ఏర్పాటు చేసుకుని ఉట్లు కొడుతుంటారు. అసలు కృష్ణాష్టమి రోజున ఉట్లు ఎందుకు కొడతారో చాలామందికి తెలియదు. ఇదే ధర్మ సందేశంగా ఉంటుంది. సాధారణంగా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఉండగా పలువురు ఇళ్లలోకి ప్రవేశించి పాలు పెరుగును దొంగతనం చేసేవాడంట. అయితే ఆ రోజుల్లో బుల్లి కృష్ణుడు ఆగడాలు శృతిమించడంతో చాలామంది పాలు పెరుగు ఉట్టిని పెట్టి అందకుండా పైన కట్టేవాళ్ళంట. అయితే శ్రీకృష్ణుడు చాలా చిలిపిగా తన స్నేహితులను బొంగుబెట్టి వాళ్ళ పైకి ఎక్కి ఉట్టిలోని పాలు పెరుగును దొంగతనం చేసేవాడంట. ఆనాటి కృష్ణుడి గురించి పలువురు చాటి చెప్పేందుకు, ముఖ్యంగా ఇప్పటి బాలులకు కృష్ణుడి అల్లర్ల గురించి తెలియజేసేందుకు కృష్ణాష్టమి జన్మ రోజున ఉట్లు ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి సంతోషిస్తుంటారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కృష్ణాష్టమిని ఈ విధంగా జరుపుకుంటున్నారు. ఈ కృష్ణాష్టమి రోజున అనేక కార్యక్రమాలు కూడా, విభిన్నమైన భజన కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటారు.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ లక్ష్మీ వల్లభారంభామికునో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుం పరంపరాం.
గట్టి మాట్లాడు.
శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఆరో తారీఖు శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు, యొక్క పూజ కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీకృష్ణ పరమాత్ముడు సాయంత్రం రాత్రి రాత్రి వేళ స్వామివారు జన్మించారు. అయితే ఈ యొక్క శ్రీకృష్ణాష్టమి చేయడం వల్ల సంతానం లేని సంతానము, ఉద్యోగం కోసం ఇలాగా ఎన్నో ఈ కార్యక్రమాలు జ- జరుగుతాయి. స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. కార్యక్రమాలు కృష్ణాష్టమి ఇరవై ఆరవ తారీఖు ఉదయం అంటే ఎనిమిది గంటలకు జరుగుతుంది. అంటే గోకులాష్టమి చేస్తున్నాం మేము ఇక్కడ. సాయంత్రం ఉట్టుకొట్టే కార్యక్రమాలు, అలాగే లక్ష్మీ స- విష్ణు సహస్ర పారాయణ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. స్వామివారి ఉట్టుకొట్టిన తదనంతరం ప్రసా ప్రసాదాల వితరణ జరుగుతుంది. శ్రీ మదన కొయ్యలగూడెం శ్రీ మదన గోపాల స్వామి వారు విశేషమైన రోజులైనగా బుధవారం ఏకాదశి, పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి పాంచాహ్నికంగా ఐదు రోజులు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం, ధనుర్మాస ఉత్సవాలు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. కృష్ణాష్టమి అనగా శ్రీకృష్ణుడి యొక్క జన్మదినోత్సవం, అనగా శ్రీకృష్ణుడు జన్మించిన రోజు. ఆ రోజు యాదవులు అందరూ కూడా ఈయన ఎక్కువగా యాదవులు ఇంట్లో వాళ్ళతోటి చక్కగా స- చేసి ఆ రోజు వెన్న,
వెన్నెయ్య.
నెయ్యి, పెరుగు కూడా స్వామివారు సమర్పిస్తారు. ఆ ఉట్టి కొట్టే కార్యక్రమంలో అందులో పోసి ఇవన్నీ కూడా ఆ స్వామికి సమర్పిస్తారు. ఇలా సమర్పించడం వల్ల మనకి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు, సంతానము, ఎవరు ఏదనుకుంటే అది కూడా జరుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం జరుగుతుంది.
అంటే కృష్ణుడికి ఆనమాలుగా ఉట్టి పడతని కూడా కొడుతుంటారంట.
ఉట్టిగా ఉట్టి కొట్టే కార్యక్రమం కృష్ణుడికి ప్రీతికరమైంది కాబట్టి ఆ ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతుంది ప్ర ప్రతి దేవాలయంలో కూడాను. ఇందులో కూడా వైష్ణవ, స్మార్త అని రెండు రకాలుగా జరుగుతాయి ఈ యొక్క కృష్ణాష్టమి. అయితే మాది వైగాన సాగమ ప్రకారంగా జరుగుతుంది అర్చన విధానం కూడాను. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గోకులాష్టమి రోజునే ఉట్టుకొట్టే కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతాయి కాబట్టి మేము ఇరవై ఆరో తారీఖు సోమవారం చేస్తున్నాం.